జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
మరి ఇక్కడ గత 3 రోజుల నుంచి సమ్మెలో పాల్గొన్న కార్మిక సోదరి సోదరిమణులకు మా పట్టణ అధ్యక్షుడు కందల కృష్ణారెడ్డి గారికి, ఉదయరెడ్డి గారికి, వెంకటేశ్వర గారికి, సుబ్బారావు గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన యూత్ సుధీర్ గారికి, సుగుణమ్మ గారికి, సుజాత గారికి, కన్నమ్మ గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కమ్యూనిస్ట్ నాయకులకు అందరూ కూడా, పత్రికా విలేకరులకు పేరు పేరు వంతున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక్క మున్సిపల్ కార్మికులకే కాదు ఆయన ఇచ్చిన వాగ్దానాలు, ఈ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ఆశా వర్కర్లకి, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి, ఈ రాష్ట్రంలో ఉన్న టెంపరీ కార్మికులకు అందరూ కూడా మీరందరూ ఆశీర్వదిస్తే మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల ముఖ్యమంత్రి అయితే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పని ఒక దంపుడు ఉపన్యాసాలు ఇచ్చాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో సుమారు 2 లక్షల మంది ఈ పారిశుద్ధ్య కార్మికులుంటే అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తమ న్యాయమైన డిమాండ్లు పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా జీతాలు పెంచాలని వాళ్ళు చేసే న్యాయమైన డిమాండ్కు తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తాం. ఈ రాష్ట్ర మంత్రులుగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, అదేవిధంగా ఆదిమూలం సురేష్ని ఒక డమ్మీ మంత్రులు పెట్టుకొని అన్ని శాఖలు నిర్వహించే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కనుసైగ చేస్తేనే వీళ్ళు మాట్లాడే పరిస్థితి ఉంది. ఒక్క మంత్రికి కూడా స్వేచ్ఛ లేదు.
ఏ ఒక్క మంత్రి కూడా ఒక సమస్యను గురించి తమ నిర్ణయాన్ని చెప్పాలంటే అది సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఎంతో సీనియర్ నాయకుడు, ఈ రాష్ట్రంలో అనేక మంత్రివర్గాల్లో మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ కూడా తూతూ మంత్రంగా ఈ ఉద్యోగులతో సమావేశాల్లో పాల్గొంటున్నాడే కానీ ఏ విధమైన డెసిషన్ కూడా చేయలేకుండా ఉన్నాడు. ఎందుకు వీళ్ళకి ఇలాంటి సీనియర్ నాయకుల పదవులు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రాప్తంతో మళ్ళీ మంత్రులు కావచ్చు, మనం అధికారాన్ని చలాయించవచ్చు అని చెప్పనే ఉద్దేశంతో వాళ్ళ మనసును సంపుకొని ఈరోజు వైసీపీలో మంత్రులు కొనసాగుతూ ఉండరు. బొత్స సత్యనారాయణ లాంటి మంత్రి కూడా కొనసాగుతున్నారంటే ఇది సిగ్గుతో తలంచుకోవాల్సిన విషయం అని చెప్పి కూడా మనం చేస్తాం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలో పాల్గొన్న దానివల్ల అన్ని మున్సిపాలిటీల్లో కూడా గబ్బు కొడతా ఉన్నారు. ఎక్కడ కూడా తట్టడి చెత్త ఎత్తేదానికి అవకాశం లేకుండా పోయింది. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఈ పారిశుద్ధ్య కార్మికులకి వేతనాన్ని పెంచుతూ మరి అదేవిధంగా వాళ్ళకు ఉద్యోగ భద్రతను కల్పించి ఎవరు ఈ రాష్ట్రంలో భారతదేశంలో చేయలేని పని ఈ పారిశుద్ధ్య కార్మికులు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని గౌరవించాల్సిన ఆవశ్యకత ఉంది. మరి అలాంటి వాళ్ళకి అన్ని విధాల సహాయక సహకారాలు అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ ఉద్యోగ భద్రతకి, వాళ్ళ జీతాల పెంపు విషయంలో వెనకడుగు ఎగిరాదని చెప్పని మేము డిమాండ్ చేస్తాం. ఏది ఏమైనా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ పారిశుద్ధ్య కార్మికుల యొక్క సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించేవాడు. మరి మీరు అందరూ కూడా ఆలోచించండి, ఆ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులకైతేమి, పారిశుద్ధ్య కార్మికులకైతేమి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి అయితేమి ఒక రక్షణ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు గారిని ఆశీర్వదించాలని, మరి ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మంచి సంక్షేమ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురాగలరు. మరి ఈరోజు సిఐటియు యొక్క ఆధ్వర్యంలో మరి అటు అంగన్వాడీ కార్యకర్తల యొక్క సంఘీభావం వాళ్ళంతా శ్రమకోర్చి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ భవన ఈ కార్మికుల యొక్క పారిశుద్ధ్య కార్మికుల యొక్క కార్యక్రమాన్ని వాళ్ళే నిర్వహిస్తున్నారు. మరి వాళ్ళకి నేను వాళ్ళని అభినందిస్తూ వెంకటేశ్వర్లు గారిని, వారి యొక్క సభ్యుల్ని, మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్పంచుకునే దానికి అవకాశం కల్పించిన సిఐటి వెంకటేశ్వర్లు గారికి, వారి యొక్క మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
కామెంట్స్ మన సంఘ శిబిరానికి ఇచ్చేసి మీకు అండగా నేను ఉంటాననేసి నెలవల సుబ్రహ్మణ్యం గారు చెప్పడం మనకందరూ కూడా సంతోషం. ఆయనకి ప్రత్యేకంగా municipal workers and employees union CITU తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా కందల కృష్ణారెడ్డి గారికి మనకి మద్దతు ప్రకటించారు. వీరిద్దరికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆందోళన చేస్తున్న మున్సిపల్ కార్మికులందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. మరి మీ వాదనలో, మీ డిమాండ్లో పూర్తి న్యాయం ఉంది. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరైనా కనీసం నేల మీద పడ్డ వస్తువు తీసుకోవాలన్నా ఇబ్బంది పడే పరిస్థితుల్లో, మురికి కాలువల్లో కానీ చెత్త కుప్పల్లో కానీ ఏ వాతావరణం అయినా, కరోనా క్రైసిస్లో కానీ, వర్షాభావ పరిస్థితులు కానీ, ఎండాకాలం అయినా ఏ పరిస్థితుల్లో అయినా మీరు లేనిదే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు ఏ పని చేయలేరు. అంత ఇబ్బందులు పడుతున్నా మీరు గౌరవ వేతనాలు, మీ కనీస డిమాండ్లు పరిష్కరించాలని మీరు కోరుతున్న ఈ సంఘీభావ దీక్ష ఖచ్చితంగా మేమే కాదు ప్రజలందరూ కూడా మీకు మద్దతు తెలపాల్సిందే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇలాంటి ఎన్నో సమస్యలు మరుగున పడిపోయాయి. మీ అంతట మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, ఉద్యమాలు చేస్తే తప్ప ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితిలో లేదు. మరి అందుకు మీకు మద్దతుగా సిఐటియు కానీ, ఇతర సంఘాలు కానీ, మా తెలుగుదేశం పార్టీ కానీ ప్రజల పక్షాన్ని నిలబడే ప్రతి ఒక్కరూ మీకు మద్దతుగా గొంతుకు నిలబడాలి. మరి మీ సమస్యలు పరిష్కరించేదాకా అందరూ మీకు మద్దతు తెలియజేస్తాం. మీ డిమాండ్లు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడైతే చేస్తున్నారో మీ దీక్షకి స్థానికంగా ఉండే నాయకులందరూ కూడా మద్దతు తెలియజేసి మీ డిమాండ్లు పరిష్కారం కావాలని, ఎందుకంటే పేద పడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆశాజ్యోతులు మీరు. మరి ఈ రాష్ట్రంలో ఏ పరిస్థితుల్లోనైనా అండగా నిలబడి రోడ్ల మీదకి వచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. మరి ఇంటి ముందుండే చెత్త తీసుకోకపోతే మేమే ఇబ్బందిగా ఫీల్ అవుతాం. మరి అలాంటిది ప్రతిరోజు ఉదయాన్నే 5 గంటలకు లేచి ప్రతి ఇంటి ముందుకెళ్ళి విజిల్ కొట్టి వాళ్ళని బయటికి పిలిచి చెత్తని శుభ్రం చేసి నగరాన్ని శుభ్రం చేస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికులు కాదు మీరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్య కార్యకర్తలు. మరి ఇలాంటి వారికి మీడియా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగు యువత తరఫున మేము సంపూర్ణంగా మా మద్దతు తెలియజేస్తున్నాం.
నాగరాజ్ అన్న.